ఆకలితో ఉన్నవారికి సమయానికి పట్టెడు అన్నం పెట్టాలనే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ లక్ష్యంలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో మీల్స్ ఆన్ వీల్స్ పేరిట నిర్వహించబడుతున్న రోగుల సహాయకులకు ఉచిత అల్పాహార పంపిణీ కార్యక్రమం దాతల సహకారంతో 662వ రోజుకు చేరుకుంది. మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ ద్వారా ముత్యాల రమేష్ పుట్టినరోజు సందర్భంగా మరియు Lions Club of Vanitha Diamond ద్వారా శ్రీ జగద్గురు చెరుకూరి వీర శివరామ బ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన సందర్భంగా మరియు కీర్తిశేషులు గుర్రం వెంకటరెడ్డి వర్ధంతి సందర్భంగా ఆయన సతీమణి గుర్రం పద్మ దాతృత్వంతో సుమారు 300 మందికి పైగా రోగుల సహాయకులకు అల్పాహారం, కేక్, గారెలు పంపిణీ చేశారు. Meals on Wheels programme coordinator Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో lion leaders Enagandla Lingaiah, BM Naidu, Kola Saidulu Mudiraj, Mutyala Baburao, Singu Rambabu, Shankar Naik, Netranidhi technician Ramesh, Shankar Reddy, Brahmachari, voluntary Tarasingh, Pandu తదితరులు పాల్గొన్నారు.
అల్పాహార వితరణకు చేసిన లయన్ లీడర్స్, డోనర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు 39వ జాతీయ నేత్రదాన పక్షోత్సవాలు మనం 25 నుండి 8 వరకు చేస్తామండి. దాంట్లో భాగంగా ఎల్సి మిర్యాలగూడ మెయిన్ క్లబ్ ద్వారా ముత్యాల రమేష్ గారి పుట్టినరోజు సందర్భంగా దాతృత్వం వహించారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. వేదిక మీకు రావాల్సిందిగా కోరుచు, ఎల్సీ మిర్యాలగూడ వనితా డైమండ్ ద్వారా శ్రీ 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 జగద్గురు చెరుకూరి వీరశివ రామ బ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన సందర్భంగా మనకు చారీ గారు వచ్చారు. వాళ్ళది గోల్డ్ షాప్, గతంలో కూడా మనకు స్పాన్సర్ ఇవ్వడం జరిగింది. అలాగే కీర్తిశేషులు గుర్రం వెంకటరెడ్డి వర్ధంతి సందర్భంగా శ్రీమతి గుర్రం పద్మా దాతృత్వంతో మనకు గతంలో కూడా ఇచ్చారు. వారికి కూడా ఆత్మకరుణ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రావు గారు మనకు చాలా సుపరిచితులు, మంచి మనసున్న వ్యక్తి. చాలా రోజులు మన క్లబ్ లో చాలా సర్వీస్ చేశారు. గతంలో కూడా ఇచ్చారు 10 డేస్. మరి ఈ రోజు కూడా మనకి వారి బాబు సందర్భంగా మనకి ఇవ్వడం జరిగింది. వారికి ఒకసారి క్లాప్స్ అండి. అలాగే కేక్ కట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి ఎక్కడున్నా కూడా చల్లగా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, wish happy birthday sir Ramesh గారు. ఎక్కడున్నా కూడా మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి క్లాప్స్, అలాగే ఒక ఫోటో.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మా. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
బీద బిక్కి మనము నొప్పి రోగంతో ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
వచ్చేటోళ్ళు లేరు పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కానారాడు.
మందలించే మనిషి మనకు కానారాడు. మేము ఉన్నామంటూ ఓయమ్మ, లయన్స్ క్లబ్ వాళ్ళొచ్చారే చెల్లెమ్మ.
పాలు పండ్లు తెచ్చి ఓయమ్మ, మన బంధువులైనారే చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
శ్రీ శ్రీ జగద్గురు చెరుకూరు వీరరామస్వామి బ్రహ్మేంద్ర స్వామి వారిది మరియు గుర్రం వెంకటరెడ్డి గారి దాతృత్వంతో ఈరోజు జరగడం జరుగుతుంది.
రోజుకు చేరింది. మెయిన్ క్లబ్ ద్వారా ముత్యాల రామకృష్ణారావు గారి దాతృత్వంతో ముత్యాల రమేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు దాతృత్వం వహించడం జరిగింది. వారికి వేదిక ద్వారా ముత్యాల రమేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. మరి అదేవిధంగా శ్రీ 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 జగద్గురి చెరుకూరి శివరామ బ్రహ్మేంద్రయ్య స్వామి గారిది ఇది. దీంతో ఈయన ప్రతి నెల ఎక్కడో ఒక్కడ అన్నార్థులకి ఆకలి తీరుస్తూ ఉంటారు. అట్లాంటిది ఇప్పుడు గత 2 నెలల నుంచి ఇక్కడే చేస్తూ ఉన్నారు. ప్రతి నెల ఇక్కడ చేస్తూ ఉన్నారు. వారికి వేదిక ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలామంది ఇక్కడ అన్నార్థులు చాలామంది వస్తారు, పాపం ఆ ఇబ్బందితోటి మరీ వస్తారు కాబట్టి వాళ్ళకి పట్టడన్నం పెట్టడం వల్ల అందరి ద్వారా వారికి దీవెనలు అందుతాయి అని చెప్పేసి తెలియజేస్తూ,
నాకు ఈ కార్యక్రమం ఇది రెండోసారి చేయడం, రెండో నెల. ప్రతి నెల కంపల్సరీ చేస్తాను. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎంతమంది భోజనం చేస్తే అంతమంది భోజనం చేస్తే అంత పుణ్యం. ఇలాంటి కార్యక్రమం ఇంకా ముందు ముందు చాలా చేయాలని నా కోరిక.
కార్యక్రమం ప్రభుత్వ హాస్పిటల్లో వచ్చే రోగుల సహాయకులకు 62 రోజులుగా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా లయన్స్ క్లబ్ మిర్యాలగూడ 5 క్లబ్లు కలిసి నిరంతరం చేస్తున్నాయి. ఈ క్లబ్బులు చేయటం ఒక వంతు ధరించి అందరినీ ఒప్పించి ఈ వచ్చిన రోగుల సహాయకులకు నిత్యం శుచి శుభ్రంగా వేడిగా తయారు చేసి టైం ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ముత్యాల రమేష్ వారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే గురూజీ గారికి వారికి ఆరాధన సందర్భంగా వారికి మా యొక్క నమస్కారాలు.
మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్లో అల్పాహార వితరణ 662కు చేరుకుంది. 662 దాకా ప్రతి దాత వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాము. Long live lion.
ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా ఈ లయన్స్ క్లబ్ తరఫున ప్రసాద వితరణ చేయడం జరిగింది. దీని అంతటికీ కారణం లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ.
ఇది ఈ రోజుకి 662 నుంచి దిగ్విజయంగా నడుస్తుంది దాతల సహాయ సహకారాలతో. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ మేము చేయటము ఎంత కష్టమో మీడియా మిత్రులు, మరి ప్రింట్ మీడియా కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, పేపర్ మిత్రులు దీన్ని దేశవ్యాప్తంగా కూడా మరి వారు అందరికి కూడా పంపించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మరి పరోక్షంగా ప్రత్యేకంగా భగవంతుడు వారికి కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగాలు కల్పించాలి. ఇలాంటి వాటికి వారు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మరి జగద్గురు శివరామ బ్రహ్మ స్వామి వారు మరి వారి పైనుంచి వారు కూడా మాకు దీవించాలి. వారి దీవెనలు ఉంటేనే ఇలాంటి కార్యక్రమాలు నడుస్తున్నాయి. అదేవిధంగా ముత్యాల బాబురావు గారు మరి గురుగారు లయన్స్ క్లబ్ లో చాలా సేవలు చేస్తున్నారు, ఎన్నో సేవలు చేస్తున్నారు. మరి దీనికి 10 రోజులు కూడా దాతృత్వం ఇవ్వడం జరిగింది. ఆ దాతృత్వం వల్ల ఏమైందంటే ఇంకొంచెం ముందుకు రావడం జరిగింది. వారి కుమారుడు ముత్యాల రమేష్ గారి పుట్టినరోజు, మరి వారు కూడా వారి కుటుంబానికి భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కల్పించాలి.
ఈరోజు నన్ను ఎంతగానో ప్రేమించే మా బాబురావు అన్నగారి అబ్బాయి పుట్టినరోజు, వాళ్ళ అబ్బాయికి హ్యాపీ బర్త్డే అండి. అలాగే తర్వాత శ్రీ జగద్గురు చేరుకూరి శివరామ బ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన సందర్భంగా వాళ్ళు చారి గారు వచ్చారు, వారికి కూడా ధన్యవాదాలండి. అలాగే గుర్రం వెంకటరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారి శ్రీమతి గుర్రం పద్మ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మిర్యాలగూడ పట్టణంలో government area hospital Lion International free meals on wheels కార్యక్రమంలో భాగంగా 662వ రోజుకు చేరింది. ఈరోజు మనకు దాతలుగా ముందుకు వచ్చినటువంటి ముత్యాల రమేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ముత్యాల బాబురావు గారు వారి తండ్రి గారు అయినటువంటి వారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి అదేవిధంగా శ్రీ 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 జగద్గురు చెరుకూరి వీరశివరామ బ్రహ్మేంద్ర స్వామి గారి ఆధారణ సందర్భంగా ఇక్కడ మనకు రెండోసారి కూడా వారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా కీర్తిశేషులు గుర్రం వెంకటరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారి సతీమణి గుర్రం పద్మ గారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారందరికీ కూడా ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ.